హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియో అంతా అవుటింగే అనమాట. యాక్చువల్లీ ఇది 4వ శుక్రవారం. శుక్రవారం రోజు నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న పని మీద ఒక టెంపుల్కి వెళ్ళాను. అది ఒక రకంగా ఒక ఇంపార్టెంట్ పని. మీకు అందరికీ కూడా విషయం చెప్పాలి. ఎందుకు అంటే కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. భగవంతుడి విషయంలో అవ్వచ్చు, లేదా మనకు వచ్చే ఆలోచనలు రైటా రాంగ్ అనుకునే విషయంలో అవ్వచ్చు, అలాగా కర్మని నమ్మే విషయంలో అవ్వచ్చు. ఇలాంటి విషయాల్లో డౌట్ ఉంటుంది. సో అది మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను సొంతంగా ఎక్స్పీరియన్స్ అయ్యి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అది ఉంటుందన్నమాట. ఇంకా అలాగే ఆ రోజు, అదే రోజు ఆ శుక్రవారం రోజే పిల్లలకి ఫెస్ట్ జరుగుతుంది కాలేజీలోని. సో మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వచ్చింది. వాళ్ళిద్దరూ ఇంట్లో రెడీ అయ్యి అక్కడి నుంచి దగ్గరలోని గురజాడ కళాక్షేత్రంలో అనమాట ఫెస్ట్ అనేది జరుగుతుంది. సో అక్కడికి డ్రాప్ చేయాలి పిల్లలిద్దరిని. సో అక్కడ డ్రాప్ చేసేసి మేము ఒక టెంపుల్కి వెళ్తున్నాము చిన్న కారణంతో. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అదే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కూడా వైజాగ్లో జరుగుతున్నాయి గాదిరాజు ప్యాలెస్లో. సో అవి కూడా నేను చూపిస్తున్నానండి. ఇంక ఇంట్లో వంటలు ఏం చూపించట్లే, కాకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసమని చాట్, బఠానీ చాట్ అది చేశాను. అలాగే అమ్మవారికి నైవేద్యంగా పాయసం అది చేశాను అనమాట. పాయసం అమ్మవారికి చూపించేసి పూజ చేసేసుకొని ఇంకా మేము బయటకు వెళ్తున్నాం. పూజ అది ఏమీ వీడియో తీయలేదు, ఎందుకంటే నేను రోజుకి నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటాము, ఇంకా ఎందుకులే చూపించడం అనేసి ఇంకా ఆగిపోయాను అనమాట.
అండ్ ఇక్కడ ఇగో పిల్లల్ని డ్రాప్ చేసేస్తున్నామండి. ఫస్ట్ అయితే వీళ్ళిద్దరిని అక్కడ డ్రాప్ చేసేస్తే మార్నింగ్ 8కి వెళ్ళి ఇంకా ఈవినింగ్ 5 వరకు ఉన్నది, లంచ్ అక్కడే అన్నారు. అంటే సరేనమ్మా అనేసి ఇంకా డ్రాప్ చేసేసానండి. ఇంకా అలాగే ఇంట్లో ఆ రోజు 4వ శుక్రవారం, శ్రావణ శుక్రవారం కదా, అందుకనే పిల్లలు నా ఇద్దరు పిల్లలకి కాళ్ళకి పసుపు రాసేసి, ఆ వచ్చిన సిరి వాళ్ళ ఫ్రెండ్కి కూడా కాళ్ళకి పసుపు రాసేసి పిల్లలకి స్వీట్ అది పెట్టాను. యాక్చువల్లీ వీళ్ళ కాలేజ్లోని ఫెస్ట్లు అవి ఆపేశారటండి. 15 years తర్వాత చేస్తున్నారట. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అలాగే సెక్యూరిటీ కూడా బాగా తీసుకున్నారంటే ఆకతాయి పిల్లలు బయట కాలేజ్ పిల్లలు కానీ లేదా ఆకతాయి పిల్లలు కానీ లోపలికి రాకుండా చాలా సెక్యూరిటీని పెట్టి పాసెస్ అనేది ప్రొవైడ్ చేసి ఓన్లీ పాసెస్ ఉన్న వాళ్ళకే అలౌ చేసినట్టుగా చేశారు. చూశాను, పిల్లలు అందరూ చక్కగా చీరలు కట్టుకున్నారు. సిరి కూడా కడుతుంది చీర, దానికి ఒక 2-3 చీరలు పక్కన ఉంచాను ఏదైనా ఫస్ట్ జరిగితే చీరలు కట్టుకోవడానికని. బట్ తన కాలు ఫ్రాక్చర్ అయ్యింది కదా, సో ఆ చీరలోనే అంతగా కంఫర్ట్గా ఉండదని నేను ఇంకా చీర కట్టకుండా లాంగ్ ఫ్రాక్ ఒకటి వేసేసి ఇంక పంపించేసాను సింపుల్గా. సరే ఇప్పుడు విషయంలోకి వెళ్ళిపోదామండి. ఇక ఇక్కడి నుంచి నేను ఒక టెంపుల్కి వెళ్తున్నాను. ఇది ఎక్కడ ఉంటుందంటే టెంపుల్ వైజాగ్లోని సిఎంఆర్ సెంట్రల్ అని ఒకటి ఉంటుంది మద్దిలపాలెంలోని, చాలా పెద్దది, నోటెడ్ కూడా. అక్కడ ఆ సిఎంఆర్ సెంట్రల్ కొంచెం పక్కనే ఒక చిన్న టెంపుల్, చాలా చాలా టెంపుల్. ఎంత చిన్న టెంపుల్ అంటే ఒక కార్ పార్కింగ్ స్పేస్లో ఒక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అంటే కార్ పార్కింగ్ స్పేస్ అంత స్పేస్లో ఉంటుంది అనమాట, చాలా చిన్న స్పేస్లో ఉంటుంది. కానీ అక్కడ నాకు ఒకటి రీసెంట్గా సిరి నేను అంటే సిరికి కాల్ ఫ్రాక్చర్ అవ్వకముందు ఏవో చిన్న షాపింగ్ పని మీద మేము సెంట్రల్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నాం. బైక్స్ అగో మా వెనకాతలు చూసారా బైకులు ఉన్నాయి, మేము అక్కడ పార్క్ చేస్తామన్నమాట బైక్ మీద వెళ్తే. సో బైక్ మీద వెళ్ళాము అనమాట. వెళ్తే ఇక్కడ మీరు చూసారా రోడ్డు, ఇక్కడ ఈ బళ్ళు వస్తున్నాయి. ఇగో ఇప్పుడు కార్ వస్తుందా, ఇది ఇలా వెళ్తుందా, అక్కడ గుడి పక్కనే అన్నమాట, రోడ్డు మెయిన్ రోడ్డు పక్కనే గుడి ఉంటుంది. ఆ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ ఆ దగ్గర ఒక్క దగ్గర చిన్న ఒక సిచ్యువేషన్ జరిగింది. ఆ గ్యాప్ చాలా చిన్నది యాక్చువల్లీ, ఆ మెయిన్ రోడ్కి గుడికి రోడ్డు మీదకి వచ్చేసి ఉంటుంది టెంపుల్. బట్ ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని ఆ గుడిని కొట్టేయకుండా అలాగే ఉంచారు. లోపల అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేశారు. సో ఇక్కడ ఒక సిచ్యువేషన్ జరిగింది టెంపుల్ దగ్గర. సో అది నేను చెప్తాను. అలా ఆ సిచ్యువేషన్ తర్వాత నాకు కర్మ మీద నమ్మకం ఇంకా ఎక్కువగా పెరిగింది. సో అదేంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే అమ్మవారిని అయితే చూసేసేయండి. అమ్మవారు అయితే చాలా అందంగా డెకరేట్ చేశారు, అందంగా తయారు చేశారు, అలంకరణ చేశారు, గాజులతో అలంకరణ చేశారు. అలాగే మేము వెళ్ళేసరికి ఇంకా అలంకరణ చేస్తున్నారు, పద్మం పువ్వులతో కమలం పువ్వులతో అలంకరణ చేస్తున్నారు. మనమే స్వయంగా వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి కొబ్బరికాయ కొట్టి మనమే చేసి పూజలా కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇంతకీ ఏమైందో చెప్తానండి. ఒకసారి సిరి నేను సెంట్రల్కి వెళ్ళాం షాపింగ్ చేస్తూ. బైక్ కొద్దిగా ఇటువైపు పెట్టాం, గుడికి ఇటువైపు పెట్టాము, గుడి దాటే వెళ్ళాలి.
తిరిగి ఇంటికి వెళ్ళడానికైనా సరే. అయితే మేము అక్కడ చూసారు కదా, చిన్న గ్యాప్ చూపించాను కదా ఆల్రెడీ. ఆ గ్యాప్ దగ్గరికి వచ్చేసరికి అంటే కరెక్ట్గా మేమిద్దరం నడుచుకొని వస్తున్నాం బైక్ కోసం అనేసి. అలా నడుచుకొని వచ్చేసరికి సడన్గా ఒక ఆర్టీసీ బస్ని ఒక కారు నడిపే వ్యక్తి ఓవర్టేక్ చేసుకొని ముందుకు వచ్చేసాడు. ముందుకు వచ్చేస్తే అది ఇంకా గ్యాప్ లేదు, ఉన్నది గ్యాప్ తక్కువ అక్కడ. అందులోని బస్సు అంటే చాలా పెద్దది ఉంటుంది, ఆ కారు అంటే ఆల్మోస్ట్ అది కూడా పెద్దది, అదేం బైక్ కాదు కదా బస్సు పక్క నుంచే వెళ్ళిపోవటానికి, బస్సు వెళ్ళడానికి స్పేస్ ఉండదు. అలాంటిది కారు వాడు ఓవర్టేక్ చేసుకొని వచ్చేస్తే సడన్గా పెద్ద అరుపు అరిచి, అంటే మాకు గుద్దేయాల్సింది వాడంతగా. అంటే అక్కడ మేమున్నాం, మా పక్కన కారు, కారు పక్కన బస్సు ఉంది, అంటే ఒకదాని వెనకాతలు ఒకటి ఉన్నాం అనమాట. కారుకి బస్సుకి ముందు మేము ఉన్నాం అనమాట, నేను సిరి ఉన్నాము. సడన్గా వాడు అలా ఫాస్ట్గా వచ్చేసింది, వాడు కానీ బ్రేక్ వెయ్యకపోతే రెండు సిచ్యువేషన్స్ జరగాలి. వాడు కానీ బ్రేక్ వేయకపోతే మమ్మల్ని కొట్టేస్తాడు గ్యారంటీగా. ఒకవేళ బ్రేక్ వాడు వేసాడనుకో అదే ఫోర్స్ మీద బస్సు వస్తుంది, అప్పుడు బస్సు వాడు కూడా బ్రేక్ వేయాలి. ఒకవేళ బస్సు డ్రైవర్ కానీ బ్రేక్ వేయలేదనుకోండి, ఆ బస్సు వచ్చి కారుని గుద్దుద్ది, కారు వచ్చి మమ్మల్ని గుద్దేస్తుంది అనమాట, సిరిని నన్ను. సో అక్కడ ఏ విచిత్రం ఏం జరిగిందంటే, అలా వాడు సడన్గా ఫోర్స్ మీద వచ్చేసరికి మేము పెద్ద అరపెట్టి అరిచేసి ఆ టెంపుల్ మీద పడిపోయాం. సిరి నేను టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గర ఆ మెట్ల దగ్గర ఇలా ఆ ఫోర్స్కి తట్టుకోలేక మేము పడిపోయాము. పడిపోతే సడన్గా వాడు కారు బ్రేక్ వేశాడు. ఆ తర్వాత వెంటనే ఆర్టీసీ డ్రైవర్ కూడా బ్రేక్ వేసేసారు. జస్ట్ ఆ కారు మనిషి కారుకి మాకు ఒక్క 4-5 ఇంచుల గ్యాప్తో ఆగాయి అన్నీ కూడా. మాకు కారుకి ఒక 5 ఇంచుల గ్యాప్ అండి, కారుకి బస్సుకి ఒక 5 ఇంచుల గ్యాపు. నేను సిరి వచ్చేసి ఇలా వాలిపోయి ఉన్నాం టెంపుల్ మీద, టెంపుల్ గోడ పట్టుకొని భయాన్ని కళ్ళు మూసుకుని వాలిపోయి ఉన్నాం. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మేము అంత పెద్ద గండం నుంచి తప్పించుకున్నాం. ఏమైనా జరుగుంటే, కొంచెం అటు ఇటుగా ఏమైనా జరుగుంటే సిరి నేను ఈరోజు ఇలా ఉండేవాళ్ళం కాదు. ఎందుకంటే చాలా వీడియోస్ చూస్తూ ఉంటాము, చాలామంది చెట్టు పడిపోయిందనో ఇంకేదో ఫ్లైట్ యాక్సిడెంట్లు చూసాం కదా. సడన్గా అందరూ సరదాగా నవ్వుకొని డెస్టినేషన్కి వెళ్ళాలనుకున్న టైంకి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో చాలా జరుగుతున్నాయి. సో మేము అంత పెద్ద గండం నుంచి మేము బయటపడ్డాం, సిరి నేను. ఇంకా అమ్మవారే మమ్మల్ని కాపాడింది. అమ్మవారి గుడి ఆ గోడ పట్టుకొని నించుండిపోయాం. ఆ మూల గోడ పైన ఉంటుంది స్లాబ్ లాగా, అది పట్టుకొని నించుండిపోయాం. అంతా జరిగిపోయింది. కొద్దిగా ఏమైనా మిస్ ఉంటే మేము ఇద్దరం కూడా ఏమయ్యే వాళ్ళమో మాకే తెలీదు. నా కూతురు పరిస్థితి, నా చిన్న కూతురు పరిస్థితి, నా హస్బెండ్ పరిస్థితి, అసలు ఇంకా కుటుంబం అంతా కూడా అల్లకల్లోలంగా అయిపోయి ఉండేది. ఇంకా మీతో చెప్తున్నప్పుడు కూడా నాకు ఏడుపు వచ్చేస్తుందండి.
అలాంటి పరిస్థితి నుంచి అమ్మవారే మమ్మల్ని కాపాడిందని నేను నమ్మాను. అమ్మవారు పూజలు చేస్తున్నదాన్ని. ఆవిడ ఎన్నో నాకు చూపించింది, ఎన్నో ఎన్నో నిదర్శనాలు చూపించింది నా విషయంలో, ఎన్నో గండాల నుంచి కాపాడింది. నాకు తెలియకుండానే నేను అమ్మవారిని గుర్తించకముందు ఆవిడ ఎన్నో విషయాల్లో నన్ను కాపాడింది. అలాంటిది నేను అమ్మవారిని తలంపు తప్ప ఇంకా వేరే ధ్యాస ఉండలేని మనిషిని నాకు అమ్మవారు కాపాడిందని నేను నమ్మనా? నా కర్మని నేను నమ్మనా? అందుకనే ఇంక నేను అనుకున్నాను, అమ్మ ఇప్పుడు వరకు ఎప్పుడు ఇన్నిసార్లు నీ కళ్ళ ముందే నడుచుకొని అటు ఇటు తిరిగాం కానీ ఎప్పుడు నీ దగ్గరకు వచ్చి ఒక పువ్వో పండో ఏది వేయలేదు నీకు. నేను నీ దగ్గరకు వచ్చి పసుపు కుంకాలు ఇస్తాను తల్లి, కొబ్బరికాయ పూలు పళ్ళు ఇస్తాను తల్లి అనేసి ఆ రోజు అనుకున్నానండి. అనుకుని అది తర్వాత పాప అయితే రాలేదు, తర్వాత పాపను తీసుకుని వెళ్తాను, ముందైతే మొక్క అయితే తీర్చేద్దాము, నాకెందుకో శ్రావణ శుక్రవారం కదా ఈరోజు ఎక్కడికైనా వెళ్తే బాగున్ను, అమ్మవారి గుడికి వెళ్తే బాగున్ను అని అనిపించింది. అందుకనే నేను మా వారిని పట్టుకొని చిన్నదాన్ని పట్టుకొని వెళ్ళి ముందైతే మొక్కు తీర్చేశాను, తర్వాత సిరిని పట్టుకొని వెళ్తాను. సో అది ఆ సిచ్యువేషన్ జరిగింది. అండ్ నేను అది మొక్కు తెచ్చిన తర్వాత నా మనసు చాలా తేలికయ్యింది. ఆవిడ చేసిన దానికి రుణం మనం ఏ విధంగానూ తీర్చుకోలేను నేను, కానీ ఎందుకో ఒక ఆవిడ రక్షణ ఇంకా పొందినట్టుగా అయింది నాకు. ఇంకా తర్వాత ఇంకా రోజు అలా కొద్దిగా బయటికి వెళ్ళి రిలాక్స్ అయ్యి, పాప ఎలాగూ బయటనే అక్కడే ఫుడ్ కదా, ఇంట్లోని కొద్దిగా ఏదో సింపుల్గా వండేసుకున్నాము. మా అమ్మ కూడా ఉంది ఇంట్లో మాతో పాటే. సో సింపుల్గా వండేసుకొని ఏదో తినేసాము. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి కృష్ణుడి బర్త్డే సెలబ్రేషన్స్ అవుతూ ఉంటాయి కదా, కృష్ణాష్టమి ముందు రోజు ఆగస్ట్ 15 రోజు, యాక్చువల్లీ ఆగస్ట్ 15 సెలబ్రేషన్స్ కూడా సిఎంఆర్ సెంటర్లో అవుతున్నాయి మేము వెళ్ళేసరికి. సో కృష్ణుడి బర్త్డే కదా పార్టీ ఇస్తాడు అనేసి. ఇంతకీ ఇది ఎక్కడంటేనండి గాదిరాజు ప్యాలెస్ అని ఉంటుంది. ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ కూడా అక్కడ శ్రీకృష్ణ హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ సెలబ్రేషన్స్ అవి చేస్తూ ఉంటారు. 3 డేస్ అవుతూ ఉంటాయి. ఉట్టు కొట్టడం, రాధమ్మ వేషాలు, కృష్ణుడి వేషాలు వేసుకుని చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు. అలాగే ఇక్కడ పూజలు అవన్నీ కూడా చేస్తారు. ఎంత బాగా అలంకరణ చేస్తారో రాధాకృష్ణుల్ని. ఇక్కడ మీరు చూడండి, జూమ్ చేసి చూపించాను, ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉన్నారో. ఇంకా కృష్ణుడికి కూడా అన్నీ నేను చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా నేను చెప్పేసి, హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు <laughs> చెప్పేసి, బర్త్డే విషెస్ చెప్పేసి, యాక్చువల్లీ మరుసటి రోజు 16వ తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి, బట్ ముందు రోజే వెళ్ళొచ్చాము. ఎందుకంటే సాటర్డే సండే కొద్దిగా నాకు కొద్దిగా బిజీగా ఉన్నాను, బయటికి వెళ్ళే పనులు ఉన్నాయన్నమాట. సో అందుకనే ఈరోజు ముందు రోజు వెళ్ళేసి చూసేసి వచ్చాను. వీడియో అయితే కృష్ణాష్టమి రోజే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా లోపల అలాగే ఏసీ ఉంటుందండి, ఇంకా చాలా చల్లగా ఉంటుంది కాబట్టి మనకేమంత ఇరిటేటింగ్గా అనిపించదు. జనాలు ఎక్కువైనా కూడా బాగానే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనం మనీ డొనేట్ చేయాలనుకుంటే చేయొచ్చు. టెంపుల్ కడుతున్నాము, మీరు డొనేట్ చేయండి మనీ అని కూడా చెప్తున్నారు. మనం వాళ్ళు అడిగినంత ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకి ఎంత అనిపిస్తుందో అంత కూడా ఇవ్వచ్చు అనమాట. లేదంటే అక్కడ బాక్స్ ఉంటుంది, డొనేషన్ బాక్స్, అందులో కూడా మనీ వేసేసినా పర్వాలేదు. ఫోన్పేలు, QR codes ఉంటాయి, అవి కూడా అందులో కూడా మనీ వేయొచ్చు, మనకు తోచినంత చేయాలనుకున్నంత. ఇంకా అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటి పెడతారు, చాలా చాలా అందంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా అలాగే ఉట్టి కొట్టేది కూడా పెడుతూ ఉంటారు. మనీ ఎంత పే చేయాలి, 20 రూపాయలు 30 రూపాయలు ఎంతో ఉంటుంది. ఉట్టి కొట్టి మనం ఉట్టి కూడా కొట్టచ్చు. అలాగే ప్రసాదం పెడతారండి, ఎంత బాగుంటుందో కదంబం. అలాగే చక్కెర పొంగల్ పెడతారు, లేదంటే రవ కేసరి పెడతారు. ఈసారి మేము వెళ్ళే టైంకి కదంబం అలాగే రవ కేసరి పెట్టారు. అది కొంచెం తిన్నా కూడా కడుపు చక్కగా నిండిపోద్ది అనమాట, అంత బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈసారి కొద్దిగా ఏవేవో కొంచెం దేవుడికి సంబంధించిన బుక్స్ ఎప్పుడు కూడా అమ్ముతూ ఉంటారు, ఎప్పుడు కూడా అమ్ముతూ ఉంటారు. ఈసారి మాత్రం ఇంకొంచెం డిఫరెంట్గా తులసి మాలలు, కృష్ణుడి విగ్రహాలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. కరుంగళి మాలలు, ఈ మధ్య కరుంగళి మాలలు కూడా చాలామంది ధరిస్తున్నారు కదా. సో కరుంగళి మాల, రకరకాల మాలలు అనమాట, ఎర్రపూసల మాలలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే అగరబత్తులు, ధూప్ స్టిక్స్ రకరకాలవి ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి. మొన్న ప్రశాంతి కూడా బోల్డ్ అని ఇచ్చింది. సో అవన్నీ ఉన్నాయని తీసుకోలేదు. అలాగే మిల్లెట్స్తో చేసిన నూడిల్స్, ఇలాగ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా అలాగే చెప్పాను కదా కృష్ణుడి బొమ్మలని. సో కృష్ణుడి బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు అంటే హ్యాండ్మేడ్ అనమాట, ఇవన్నీ కూడా చేత్తో తయారు చేసినవి. ఇవి కూడా పెట్టి అమ్ముతున్నారు. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారండి. ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసరికి చెప్పాను కదా ఉట్టి కొడుతున్నారు అనేసి. ఇది ఏమీ లేదు, ఒక 30 రూపీస్ టికెట్ తీసుకుంటే కళ్ళకి గంతలు కడతారు, కట్టేస్తే కొట్టేయడమే అంతే. ఇంకా చాలాసేపు అక్కడ స్పెండ్ చేసాం, నేను మా వారు వెళ్ళాం. ఎందుకంటే పిల్లలు ఇద్దరు అలసిపోయి ఉన్నారు. పెద్దదే ఫెస్ట్ జరిగింది కదా, సో ఆ ట్రాన్స్లో ఉంది. సరే నువ్వు రావద్దు మేము వెళ్తాంలే అనేసి మేము వెళ్ళొచ్చాము. ఇంకా అక్కడి నుంచి బీచ్లో కాసేపు వాకింగ్ చేద్దామని బీచ్కి వచ్చాము. ఎందుకంటే అక్కడ కృష్ణయ్య దగ్గర కదంబం బాగా తినేసాం కదా, సో అరగాలి అనేసి బీచ్కి వాకింగ్కి వస్తే ఇక్కడ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అవుతున్నాయి. ఈ సెలబ్రేషన్స్ ఇదివరకు బీచ్ రోడ్లో అంతగా ఎక్కువగా అయ్యేవి కాదు ఈవెంట్స్ ఇవి ఇలాంటివన్నీనా, ఇప్పుడు బాగా చేస్తున్నారు. ఇంతకీ సెలబ్రేషన్స్ ఎక్కడంటే సబ్మెరీన్ దగ్గర అండి, కురుసురా సబ్మెరీన్ అని ఉంటుంది బీచ్ రోడ్లో. సో అక్కడ నేవీ వాళ్ళు చేస్తున్నారనమాట. మంచి మంచి మోటివేషన్ సాంగ్స్ అవి పెట్టి చాలా బాగా చేస్తున్నారు. లోపల వరకు వెళ్ళలేదు కానీ బయట నుంచి చూసాము. లోపలికి వెళ్ళాలంటే చాలా సెక్యూరిటీ ఉంటుంది, చాలా రూల్స్, పాసెస్ ఏవేవో కావాలి అని అంటున్నారు. అందుకే మేము లోపల వరకు వెళ్ళలేదు. సో ఇలా బయట నుంచే చూసాము, చాలా బాగా అనిపించింది. చాలా హడావుడిగా ఉంది. ఇంకా ఈ హడావుడిలో మేము ఏం చేస్తామండి వాకింగ్. సో అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళినట్టు ఉంటుందని ఆ డేని అలాగా ఫినిష్ చేసాం. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.